పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం ప్రముఖ విద్యావేత్త, న్యాయ నిపుణులు, ముస్లిం హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మహమ్మద్ అసద్ గారితో ఉన్నాం. సార్ని ఈరోజు మనం అడగబోయే ప్రశ్న, సార్ చెప్పండి, 2 నెలల క్రితం ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం, ఇరాన్పై అమెరికా దాడి, తదుపరి అరబ్ దేశాల ఐక్యత, పాలస్తీనా దేశ గుర్తింపుతో పాటు పాలస్తీనా పునర్నిర్మాణం, మూడవ ప్రపంచ యుద్ధ పరిస్థితుల నుంచి సీజ్ ఫైర్ జరిగిన పరిణామ క్రమాన్ని వివరించమని కోరుతా ఉన్నాం సార్. రైట్.
ప్రేక్షకులందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక మంచి టాపిక్. అంటే ఇజ్రాయిల్ ఇరాన్కి మధ్య జరిగిన యుద్ధం కానివ్వండి, తదుపరి జరిగినటువంటి పరిణామ క్రమం అంతా కూడా, అంటే అమెరికా ఇరాన్పై దాడి చేయడం, తర్వాత నాటో దేశాలన్నీ కూడా ఒక పాలసీ ప్రకారము వ్యూహాత్మకంగా ముందుకెళ్ళాలి అని ఆలోచించడం, తర్వాత ఒక పక్క రష్యా చైనాకి సంబంధించిన వాళ్ళ విధానాలు, ఇంకో పక్క నార్త్ కొరియా తన పరిస్థితులన్నింటినీ కూడా గమనిస్తూ తాను కూడా ఇరాన్ ఎంబట ఉన్నానని చెప్పి తెలియపరిచే అవకాశం ఉన్నటువంటి ఆ సందర్భం, ఇవన్నీ పరిశీలించినప్పుడు అనేక అంశాలు ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ముందుగా ఇజ్రాయిల్ అనేది యోధులకు సంబంధించిన దేశం. అక్కడ జియోనిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఏ ఒక్క దేశం కూడా తీసుకోవడానికి కానీ, వాళ్ళకి అవకాశం నివాసం కోసం కానీ పునర్వాసం కోసం కానీ ప్రయత్నించని ఆ దశలో పాలస్తీనా దేశం హక్కున చేర్చుకొని వాళ్ళకి కొంత భాగాన్న భూమి ఇచ్చి వాళ్ళకి సకల సదుపాయాలు కల్పిస్తూ ఒక బాధితులుగా గుర్తించి వాళ్ళకి సహృదయంతో అవకాశం ఇచ్చిన దేశానికే ఇవాళ వాళ్ళు వెన్నుపోటు పొడిచే విధంగా వాళ్ళు శాశ్వతంగా ఈ భూప్రపంచం మీద, ఈ భూపటలం మీద వాళ్ళకంటే పవర్ఫుల్గా ఎవరు లేరు, అంతకంటే శక్తివంతమైన దేశం లేదు. అది డిఫెన్స్లో కానీ లేకపోతే మొసాద్ లాంటి సంస్థల ద్వారా మొత్తం ఇంటెలిజెన్సు విధానాల్లో కానీ, లేకపోతే అక్కడ వాళ్ళకి కార్పొరేట్ సెక్టర్లో ఉన్నటువంటి మొత్తం పలుకుబడి కానీ పట్టింపు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి అన్ని సదుపాయాలను ఉపయోగించుకొని ప్రపంచీకరణలో వాళ్ళు ముందుకు దూసుకెళ్తున్నటువంటి ఆ ఇండస్ట్రియల్ సెక్టార్ రెవల్యూషన్ కానివ్వండి, కార్పొరేట్ సెక్టార్ రెవల్యూషన్ కానివ్వండి, పెత్తందారీ వ్యవస్థతో సరిసమానంగా నిలబడే సామ్రాజ్యవాద ఒంటెద్దు పోకడలు కానీ, ఏది చూసినా కూడా మనము చాలా శక్తివంతమైన దేశం, బలమైన దేశం, ప్రపంచంలో అతిపెద్ద బలమైన దేశం అమెరికా మేము చెప్పినట్టుగా నడుచుకుంటుంది, మేము చెప్పినట్టుగా అది శిరస్సు వహించి మేము చెప్పే ప్రతిదీ కూడా అమలుపరుస్తుంది అన్న కోణములో ప్రపంచంలో ఒక రకమైన ఆలోచన విధానాన్ని, సామ్రాజ్యవాద ఒంటెత్తుపోకడ విధానాన్ని పూర్తిగా ఇంపీరియలిస్టిక్ యాటిట్యూడ్ని చూపించినటువంటి ఇజ్రాయిల్ కానీ అమెరికా కానీ ఒక కొత్త ఆలోచన పుట్టుకొని వస్తుంది, కొత్త పరిణామక్రమం వస్తుంది, ప్రపంచ దేశాలన్నీ కూడా విభాజనకి గురవుతాయి, ఈ పెత్తందారీగా సో కాల్డ్ పవర్ఫుల్ కంట్రీస్గా చలామణి అవుతున్నటువంటి అమెరికా ఇజ్రాయిల్కి ఇవాళ ముక్కు పిండే పరిస్థితి వస్తుంది అని ఎక్కడ కూడా ఆలోచించిన దాఖలాలు లేవు. వాళ్ళు ఒంటెత్తుపోకడలు అయితే ముందుకెళ్ళారో, ఎలా అయితే వాళ్ళు దూసుకుని వెళ్ళి ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకున్న ఉనికిని చాటాలి అని అనుకున్నారో, ఇరాన్ ఇవాళ తిప్పికొట్టి ఒక కొత్త నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టింది. ఇరాన్ వాళ్ళ సార్వభౌమ అధికారంపై చేసినటువంటి దాడిని తీవ్రంగా తిప్పికొట్టింది. ఇజ్రాయిల్ ఏదైతే నిరంకుశ విధానాలు ఉన్నాయో, అక్కడ నెతన్యాహు ఏ విధంగా అయితే జెనసైడ్ చేస్తూ ఉన్నాడో, ఎలా అయితే పాలస్తీనా ప్రజలన్నింటినీ కూడా తాను ఘోరంగా అడల్ఫ్ హిట్లర్ కంటే దారుణంగా, ప్రపంచ యుద్ధాల కంటే దారుణంగా, హిరోషిమా దాడుల్లో జరిగినటువంటి ప్రాణ నష్టం కంటే అతిపెద్ద ప్రాణ నష్టంగా పాలస్తీనాని వాళ్ళ బాంబుల వర్షం కురిపించి అక్కడ సర్వసాధారణమైన పాలస్తీనా వారందరినీ కూడా తాను చంపి, పిల్లలని కూడా చూడకుండా, కనీసం దయా కరుణ అనే మాటలు లేకుండా స్త్రీలపై దాడులు, అలాగే ఆసుపత్రులు, వైద్యశాలలపై దాడులు, స్కూల్స్పై దాడులు, మత దేవాలయాల మీద దాడులు, అలాగే పౌరులకి కనీసం వసతి సదుపాయాలు కల్పించే ఈ యుద్ధం జరిగే టైంలో వచ్చినటువంటి రిలీఫ్ ఏదైతే ఉందో వాటిల్లో కూడా కుట్ర పన్ని అందులో మందు కలిపి వాళ్ళని చంపే మట్టున పెట్టే అంత కసి ఏదైతే ఇవాళ నెతన్యాహు తన పాలస్తీనా ప్రజలపై తాను వెలదీసుకుంటా ఉన్నాడో దాన్ని ప్రపంచవ్యాప్త దేశాలన్నీ కూడా ఖండిస్తూ ఉన్నాయి. ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, మానవతావాదులంతా కూడా, అభ్యుదయవాదులంతా కూడా ఇవాళ దాన్ని తప్పుగా పరిగణిస్తూ ఉన్నాయి. ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో కూడా నెతన్యాహుపై జరుగుతున్నటువంటి కేసుని కనుక పరిశీలించినట్లయితే జెనీవా ఉల్లంఘన, జెనీవా అకార్డుకి సంబంధించినటువంటి ఉల్లంఘనలు ఉన్నందున అక్కడ ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో నెతన్యాహుపై జరుగుతున్న అభియోగాలకి సంబంధించి వాళ్ళ అన్ని ప్రపంచ దేశాలు కూడా అతన్ని అరెస్ట్ చేయాలి అని చెప్పి వీటో పవర్కి వ్యతిరేకంగా వెళ్ళి ఫ్రాన్స్, జర్మనీ లాంటి దేశాలు కూడా ఇవాళ ముందుకొచ్చి నాటోలోంచి కూడా ఈ పాలస్తీనా దేశాన్ని గుర్తించి అక్కడ జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని తగ్గించి అక్కడ ఏ పద్ధతుల్లో అయితే నెతన్యాహు తన అధికార దాహముతో చేస్తున్నటువంటి ఆ యుద్ధాన్ని నిలుపుదల చేయాలి, సీజ్ ఫైర్ ప్రకటించాలి అని దాదాపు అందరూ గుర్తిస్తూ ఉన్నారు.
మరీ ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్పాలంటే అమెరికా దేశంలో ప్రజలంతా కూడా, ప్రజాస్వామ్యవాదులంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేయడం, ఫ్రాన్స్లో, జర్మనీలో ప్రొటెస్ట్ చేయడం, అదంతా కూడా పాలస్తీనా దేశానికి మద్దతు పలకడం అనేది చాలా గొప్ప విషయం. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే మొసాద్ లాంటి ఈ ఇంటెలిజెన్స్ వ్యవస్థ, అలాగే Federal Bureau of Investigation FBI లాంటి వ్యవస్థల కంటే మించిన వ్యవస్థలు లేవు. F-35 లాంటి జెట్ ప్లేన్స్ కంటే మించినటువంటి సాంకేతిక ఆయుధాలు ఎవరి దగ్గర లేవు. ప్యాట్రియాటిక్ మిసైల్స్ ఉన్నాయి. అలాగే ఏ రకమైన దాడి జరిగినా కూడా వాటిని నియంత్రించే మొత్తం సాంకేతిక పరికరాలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఐరన్ డోమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయని చెప్పి వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా తమకంటూ ఎవరు తిరుగులేదు అన్న చందంగా ముందుకు దూసుకెళ్తున్నటువంటి నిరంకుశ పాలకులైనటువంటి నెతన్యాహు కానివ్వండి, బిల్ క్లింటన్ కానివ్వండి, అంతకుముందు రాష్ట్రపతి అమెరికాకి సంబంధించినటువంటి జో బైడెన్ కానివ్వండి, ఎవరున్నా కూడా ఇవాళ ఈరాన్ ఆంక్షలు ఉన్నప్పటికీ, ఆర్థిక ఆంక్షలు ఉన్నప్పటికీ, అనేక రకాలైన ఆంక్షలు ఉన్నప్పటికీ తాను అక్కడ విద్యా విధానాన్ని గత 30 సంవత్సరాల్లో మెరుగుపరిచి శాస్త్రవేత్తలుగా అక్కడ పిల్లల్ని, పౌరుల్ని తీర్చిదిద్ది అనేక సాంకేతికపరమైన ప్రపంచంలోనే గుర్తింపు పొందే విధంగా మిసైల్ టెక్నాలజీని రూపుదిద్దుకొని అద్భుతమైన మిజైల్స్ తయారు చేయడం, ఫతా లాంటి మిజైల్స్ తయారు చేయడం, షాహీన్ లాంటి మిజైల్స్ తయారు చేయడం, ఎన్నో రకాలైన ఇరాన్కి సంబంధించినటువంటి సూపర్ సానిక్ మిజైల్స్ తయారు చేయడం, అలాంటి రష్యా లాంటి పెద్ద దేశాలకి దిగుమతి చేయడం, అలాగే రష్యా లాంటి దేశాలకి, యుక్రెయిన్ లాంటి వాళ్ళకి, పెద్ద దేశాలకి సమానంగా వాళ్ళ ఆలోచనలకు భిన్నంగా అన్ని వెపన్స్ని డిజైన్ చేయడం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అందరు చూస్తూ ఉన్నారు. ఐరన్ డోమ్ ఫెయిల్ అయింది. వాళ్ళ సూపర్ సానిక్ మిజైల్ ముందు ఇవాళ ఐరన్ డోమ్ ఇజ్రాయిల్కి సంబంధించి ఫెయిల్ అయింది. అలాగే చిన్న దేశమైనటువంటి యమన్తో అమెరికా యుద్ధంలో ఓడిపోవడం, అలాగే వెనక్కి తిరిగి వెళ్ళడం, అలాగే అనేక పరిణామ క్రమాల్ని చూసినప్పుడు అరబ్ దేశాల ఐక్యత కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోక తప్పదు. వాళ్ళంతా కూడా జరుగుతున్నటువంటి పాలస్తీనాలో జెనోసైడ్కి సంబంధించి అందరు ఐక్యంగా వాణి వినిపిస్తూ ఈ సామ్రాజ్యవాద దేశాలైనటువంటి అమెరికా, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా వ్యూహ ప్రతివ్యూహ రచన చేస్తూ ఉన్నారు. ఇవాళ తన అధికార దాహం కోసం సిరియాపై దాడి చేశాడు, అలాగే గతంలో లెబనాన్పై దాడి చేశాడు. ఇలా అహంకార ధోరణితో తనకు మెజారిటీ లేకపోయినా మనలాంటి ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నట్టుగా అక్కడ కూడా సంక్లిష్ట ప్రభుత్వము, కూటమితో కూడినటువంటి ప్రభుత్వంతో అధికారం చలాయిస్తున్నటువంటి నెతన్యాహు దురుసుగా వ్యవహరించడం, నిరంకుశ విధానాన్ని అవలంబించడం, అలాగే కార్పొరేట్స్ని అడ్డుపెట్టుకొని జయోనిస్ట్ పాలసీని వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఒక గ్రేటర్ ఇజ్రాయిల్ ఏదైతే నిర్మించాలి అని అనుకుంటున్నారో ఆ హిడెన్ ఏజెండాని ముందుకు తీసుకెళ్లే విధంగా విఫలమయ్యాడు. ప్రపంచంలో కొత్త ఆలోచన విధానాన్ని ఇరాన్ తీసుకొచ్చింది. ఈ పెద్ద దేశాల దగ్గర ఎటువంటి అగ్రదేశాల దగ్గర ఎటువంటి అహంకారం అయితే ఉందో దాని అన్నిటికీ కూడా ఇవాళ విరుగుడుగా తన సూపర్ సానిక్ మిజైల్స్ని చూపించింది. అలాంటి వెపన్స్ ఎన్నో ఇవాళ కనుక్కున్నారు. న్యూక్లియర్ టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉంది అన్నట్టు న్యూక్లియర్కి సంబంధించి ఆరోపణలు చేసి గతంలో ఇరాక్ని సద్దాం హుసేన్ని మట్టుబెట్టినట్టుగా ఇరాన్ని కూడా మట్టుబెట్టి అక్కడ అధికారాన్ని, అక్కడ ప్రజల్లో అధికారానికి సంబంధించి అక్కడ ఒక గొడవ సృష్టించి అనిశ్చిత వాతావరణాన్ని తీసుకురావాలని ఆలోచించిన అన్ని కుట్రలు విఫలమైనాయి. మొసాద్ ఎంతమందిని చంపినప్పటికీ మా దగ్గర ప్రతి ఇంట్లో ఒక శాస్త్రవేత్త ఉన్నాడని చెప్పి ఐక్యంగా నిలబడడం, అక్కడ పాలకులతో ప్రజలు కూడా మమేకమై ఒక క్రమశిక్షణతో అందరు కలిసి ఐక్యత రాగాన్ని వినిపించడం ఇవాళ ఇజ్రాయిల్కి అమెరికాకి మింగుడు పడటం లేదు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ సామ్రాజ్యవాద ఒంటెత్తు పోకడలున్నటువంటి ఏ దేశాలైనా ప్రజల చేతిలో బుద్ధి తప్పకుండా ప్రజల చేతిలో ఓటమి పాలవ్వాల్సిందే. అలాగే ఒక కొత్త ఆలోచన విధానాన్ని ఏదైతే ఇరాన్ తీసుకొచ్చిందో దాన్ని వాళ్ళు అందరూ బలపరుస్తూ ఉన్నారు. చైనా, రష్యా లాంటి దేశాలు కూడా ఇవాళ బలపరుస్తూ ఉన్నాయి. ఇవాళ ఒక కొత్త ఒడిదుడుకులతో కూడినటువంటి అలీనా విధానం కానివ్వండి, ఫారెన్ విదేశాంగ విధానం కానీ కొత్తగా ముందుకొచ్చే పరిస్థితి ఉంది. మన భారతదేశం కూడా ఈ సామ్రాజ్యవాద ఒంటెత్తు పోకడలకి ఇవాళ లొంగి ముందుకెళ్తే కార్పొరేట్ సెక్టార్ని చూసి ప్రజల్ని విస్మరించే ఈ విధానాన్ని కూడా రేపొద్దున ఈ రకంగా ఏ రకంగా అయితే శ్రీలంకలో జరిగిందో అదే పరిస్థితులు రేపు భారతదేశంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఫారెన్ పాలసీని ఏదైతే గత ప్రభుత్వాలు పాటించాయో ఒక శాంతిపరమైన, ఏ భారతదేశం అయితే యాసర్ అరాఫాత్ని స్వతంత్ర భారతదేశంలో 15 ఆగస్టుకి ఆహ్వానించి అనేక సందర్భాల్లో గెస్ట్గా పిలిచిందో ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్కి సంబంధించిన పాలస్తీనా అధ్యక్షుడు, పాలస్తీనాకి సంబంధించిన ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి నాటి యాసర్ అరాఫాత్కి నోబెల్ ప్రైజ్ ఇవ్వడంలో కూడా భారతదేశం అండదండలు అందించిన ఆ తరుణంలో అటువంటి పాలసీ నుంచి పక్కకు వచ్చి ఇవాళ ఇజ్రాయిల్ యొక్క నిరంకుశ విధానాలకి పెద్దపీట వేసే పరిస్థితుల్లోకి భారతదేశం రావడం కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా అగ్రదేశాలుగా, శక్తివంతమైన దేశాలుగా పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి అమెరికా, ఇజ్రాయిల్ ఈ కొత్త ఇరాన్ దాడుల్లో సతమతమవుతూ ఇరాన్ ఏ పద్ధతుల్లో అయితే అవలంబించిందో, ఈ వ్యూహాన్ని అయితే తీసుకుందో దాంట్లో ఇవాళ ఎటు కూడా తేల్చుకోలేని పరిస్థితికి వెళ్ళింది. ఇలా ఇవాళ అనిశ్చిత వాతావరణంలో ఇజ్రాయిల్ ప్రజలు, అమెరికా ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈ రకమైన దుశ్చర్యలకు ఇప్పటికైనా ఇజ్రాయిలు అలాగే అమెరికా దేశాలు స్వస్తి చెప్పాల్సిన అవసరం ఉంది. వాటి వైఫల్యాలను మరొక్కసారి టెలిగ్రాఫ్ పత్రిక ద్వారా ఆ ప్రపంచానికి తెలిపినటువంటి టెలిగ్రాఫ్ పత్రిక కానివ్వండి, న్యూయార్క్ టైమ్స్ కానివ్వండి, అలాంటి ఎన్నో విషయాలు బయటికి తీసుకొచ్చాయి. బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ BBC కూడా అనేక అంశాలని బయటికి తీసుకొచ్చింది. వాటన్నిటిని మనం కనుక పరిశీలించినట్లయితే ఇజ్రాయిల్ అలాగే అమెరికా ఇక నుంచి వాళ్ళ కాలం చెల్లింది. ఇక కొత్త కూటమితో ప్రపంచాన్ని ఏలే సామ్యవాద అలాగే ప్రజాస్వామ్యవాద దేశాలు ముందుకొచ్చి ముందుకెళ్తాయి. ప్రపంచ శాంతి ఎట్టి పరిస్థితుల్లో వర్ధిల్లుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.